సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
గురు పౌర్ణమి సందర్భంగా పొదిలి పట్టణం రథం రోడ్లోని శ్రీ సాయిబాబా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజామున నుంచి స్వామివారి దర్శనార్థం భారీగా భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా టిఎన్ఎస్ రాష్ట్ర కార్యదర్శి వరికుట్ల అనిల్ దంపతులు భక్తి శ్రద్ధలతో సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతం నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ జరిగిన వ్రతం భక్తుల మనసులను మంత్రముగ్ధులు చేసింది. తర్వాత స్థానిక తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి దంపతులు ఆలయానికి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హారతి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ పవిత్ర దినాన పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడ్డారు. వందలాది మంది భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదాన ప్రసాదాన్ని లో పాల్గొన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో భక్తి శాంతి సంఘంతో పరవశించింది, ఆత్మీయతతో నిండిపోయింది. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ కమిటీ వారు భక్తులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
చెప్పండి, లక్ష్మీనారాయణ ఆవాహయామి స్థాపయామి పూజయామి. రుద్రాయ ప్రచేతసే మే దుష్ట గౌరీ శంకర ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓమచ్యుత కర్మ వృక్షస్యానంత సత్యమపతిత గుణాపునంతో యత్ర ధీర మనసా వాచ వక్రదా నిర్ణహితాభివాచి. ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోప పదాభ్యః తదో ధర్మాణి దుస్సఖా తద్విష్ణోః పరమం పదం సదాయకాయ విద్మహే వాసుదేవ. శాంతాకారం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతదేవ సత్యపురుష సత్యనాథ సత్యనారాయణ ఆవాహయామి స్థాపయామి పూజయామి. కలిసి మధ్య వేయండి. ఆవాహయామి. అలానే పట్టుకోండి బాకి. ఓం అసనీతో పునరస్మాక్ష పునఃప్రాణ మెహనో దేహి. ధ్యానం చేసుకోండమ్మా. అందరు నమస్కరించి నేను ధ్యాన శ్లోకం చెబుతాను, అందరూ చెప్పండి. ధ్యాయేత్ కౌస్తుభ భరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్సవ పదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యై అభిపూజితం సహస్ర శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి చెప్పండి. వాణీ హిరణ్య గర్భ ఆవాహయామి స్థాపయామి పూజయామి. క్రమే త్రేధానదపదం. నారాయణాయ నారాయణాయ అంటూ స్మరణ చేసుకుంటూ ఉండండి. ఆ చెంబు తీసుకోండి, సన్నధారగా స్వామికి అభిషేకం చేస్తుండండి. ఓం తచ్చయోరావృణీమహే
యాగం యజ్ఞాయ దేవీ స్వస్తిరస్తు నః.
గాతుం యజ్ఞపతయే స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాతమాచలో
శన్నోऽస్తు ద్విపదే.
చతుష్పదే పురుషో పురుషః
ఓం సహస్రాక్ష సహస్రపాద్
సభూతం విశ్వతో కృత్వా
అత్యతిష్టదశాంగులం
పురుష ఏకోపకం సర్వం
భూతం యచ్చ భవ్యం
ఉతామృతత్వశేషానః
అరణ్యేనాతిరోహతే
ఏతావానస్య మహిమా
అయోధ్యాయాగుస్య పురుషః
పాదోస్య విశ్వభూతాని
పాదస్యామృతం దివి
పాదోర్ధ్వముదై పురుషః
పాదోస్యేహ భవాత్ పునః.
విశ్వం.
సాయిబాబా మందిరంలో గురుపౌర్ణమి రోజున గురువారం రోజున మరి మధ్యాహ్న హారతి కూర్చున్నారు. ఎంతో అదృష్టవంతులు మాత్రమే. కనుక ప్రశాంతంగా మనసు పెట్టి ఆనందంగా ఈ హారతి కార్యక్రమాల్లో పాల్గొన్నానమ్మా. మా జరగాలి. మరి తలుపు తీస్తే మళ్ళీ వస్తున్నారు. ఆగండమ్మా, ఆగండి. రావాలి తల్లి, మా పెద్దమ్మ ఇట్లా తల్లి ఈ పాప వచ్చి మా ఇట్లా మా ఇట్లా. రావాలి.
జరగండి, జరగండి, జరగండి. మా ఎక్కడ వాళ్ళు కూర్చోండి, హారతి కూర్చోవాల్సి వస్తుంది. కూర్చోండి, హారతి కూర్చోవాలి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాల్సి వస్తుంది. రావాలి.
ఓం గురవే సర్వలోకానాం విశుజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈరోజు మన పొదిలి పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని మందిరం నందు గురు పూర్ణిమ మహోత్సవం. గురు పూర్ణిమ అనగా మనకు భగవంతుడి కన్నా గురువే ముఖ్యమయ్యా అని శాస్త్రం చెబుతుంది. ఎందుకయ్యా అంటే భగవంతుడు ఉన్నాడు అని చెప్పింది గురువే కాబట్టి గురువు తర్వాతనే దైవం అన్నారు శాస్త్ర ప్రజ్ఞ శాస్త్రవంతులు. అటువంటి గురు పూర్ణిమ నాడు వ్యాసో నారాయణో హరి సాక్షాత్ నారాయణ అంశతో వ్యాస మహాముని వారు జన్మించిన పర్వదినం కాబట్టి మనము ఈ వ్యాస పూర్ణిమని గురు పూర్ణిమగా పిలుచుకుంటూ మనకు ఎవరైతే బోధన చేసిన గురువులు అనగా విద్య, వృత్తి, అదేవిధంగా నడవడిక, ఇవన్నీ మనకు ఒకరి ద్వారా నేర్చుకుంటాం, వారినే గురువు అని పిలుస్తాం. అలాగా మన గురువులను పూజించేటువంటి రోజు ఈరోజు. అటువంటి గురు పూర్ణిమ నాడు మనము సన్మార్గంలో నడిచినటువంటి శ్రద్ధా సబూరి అనేటువంటి మహావాక్యాలు చెప్పినటువంటి సద్గురు సాయినాథుని గురువుగా భావించి మనమందరము కూడా దైవ సమానంగా పూజిస్తూ ఉన్నాం. అటువంటి గురు పూర్ణిమ నాడు ఈరోజు మన మందిరంలో గత అనేక సంవత్సరాల నుండి కూడా స్వామివారికి అభిషేకాదులు, అదేవిధంగా ప్రతి ప్రతి ఏడాది కూడా సత్య నారాయణ వ్రతాలు, ఈరోజు పౌర్ణమి కూడా కలిసి వస్తుంది కాబట్టి అటువంటి పౌర్ణమిని పురస్కరించుకొని సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ప్రతి ఏడాది నిర్వహిస్తూ ఉన్నాం. ఇవంతయు కూడా పొదిలి పట్టణ వాసులు భక్తజనులందరి యొక్క సహాయ సహకారాలతో వారి యొక్క భక్తితో ఇచ్చినటువంటి చందాల రూపేణ వచ్చిన ప్రతి రూపాయిని కూడా ఇటువంటి ధర్మ కార్యాలకి నిర్వర్తిస్తూ మన కమిటీ సభ్యులు కూడా ఈ కార్యాన్ని చాలా భక్తిగా శ్రద్ధాపూర్వకంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ గురు పూర్ణిమ నాడు సుమారుగా పదివేల మంది పైన భక్తజనులందరూ కూడా వస్తారు ఈ దేవాలయానికి. వచ్చిన వారందరికీ కూడా అన్న ప్రసాదం కూడా వితరణ ఉన్నది. దీనికి సహాయ సహకారాలు అంచే ప్రతి వారికి కూడా ఆ సద్గురు సాయినాథుని అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం శుభం శుభం.